అయితే చెప్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా మోడీ ప్రభంజనం అయితే కొనసాగుతుందని చూడొచ్చు. ఇటు ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఇక్కడ దాదాపుగా టీడీపీ లోక్సభ స్థానాలు 20కి పైగా ఆధిక్యంలో కొనసాగుతుంటే వైసీపీ మాత్రం 5 స్థానాలకు మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇటు మరోవైపు పూర్తిగా కూడా దాదాపుగా ఇక్కడ అసెంబ్లీ స్థానాలలో మాత్రం ఖచ్చితంగా కూడా కూటమికి సంబంధించి అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి జనసేన కావచ్చు, తెలుగుదేశం, ఈ మూడు కలిపి మాత్రం దాదాపుగా 136 స్థానాలలో లీడ్లో కొనసాగుతున్నాయి. కేవలం చాలా వైసీపీ ప్రభుత్వం కేవలం ఇక్కడ ఏ విధంగానైతే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓటమి చవిచూసారో సేమ్ అదే బాటలో కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఓటమి చవిచూశారు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ 1.3% ఓట్ల మెజార్టీ ఉంటే అక్కడ మాత్రం చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇటు మరోవైపు ఇప్పటి వరకు కూడా స్టాక్ మార్కెట్లకు సంబంధించి పూర్తిగా కూడా నష్టాలలో అయితే కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో పూర్తిగా కూడా ఎవరు ఊహించని స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న అంశాలను అయితే చూస్తున్నాం. ఎందుకు అంటే రిజల్ట్స్కి సంబంధించి ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ ఎవరు ఏంది అనేది కూడా చూడొచ్చు. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మోదీ కానీ దాంతోపాటు యోగి మ్యాజిక్ ఏది, యూపీ కానీ మోదీ యోగి మొన్నటి వరకు కాంబినేషన్ ఎందుకు ఎదురులేదు, అలాంటిది ఈ ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే 80లో అత్యధిక సీట్లు గెలుస్తామని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తే ఇప్పుడేమో సీన్ రివర్స్ అయిపోయిన పరిస్థితి. ఎన్డీఏ ఇక్కడ కేవలం 37 సీట్లతోని ఆధిక్యంలో ఉంది. ఇండియా కూటమి 42 చోట్ల గెలిచేలా కనిపిస్తుంది. దాంతో మోదీ యోగి జోడీ మ్యాజిక్ పనిచేయలేదని అర్థమవుతుంది. ఎస్పీ అనూహ్యంగా కూడా పుంజుకోవడం ఇందుకు కారణంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్కి సంబంధించి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళ యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పారు. కానీ అలాంటిది ఏది కూడా ఇక్కడ కనిపించని పరిస్థితి అయితే కొనసాగుతుంది. దాదాపుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ చూడొచ్చు, 80 స్థానాలలో అత్యధికంగా కూడా గెలుస్తున్నామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా గెలవని పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇటు మరోవైపు ఇండియా కూటమికి ఇదే ప్లస్ అయ్యే అవకాశాలు కూడా కొనసాగుతున్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇండియా కూటమి అనూహ్య రీతిలో ఆధిక్యాన్ని ప్రదర్శించడం వెనుక అనేక ఫ్యాక్టర్స్ పనిచేసినట్లుగా కనబడుతున్నాయి. ముఖ్యంగా స్థానిక సమస్యలు, నిరుద్యోగం, ధరల పెరుగుదల అంశాలను ఈ ఎజెండాగా ఎత్తుకొని ప్రయోజనం పొందడంలో కొంతవరకు సక్సెస్ అయింది. ఈ ఎన్నికలలో 2014-19లో మాదిరిగానే బీజేపీ ఒక బలమైన ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా సెట్ కాలేకపోయింది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇండియా కూటమికి లబ్ధి చేకూరే అవకాశాలు అయితే కొనసాగుతున్న ఆ తరుణం అయితే కొనసాగుతుంది. ఇక అందరూ ఆశించినట్టుగానే పిఠాపురం నుండి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. అక్కడ పూర్తిగా కూడా ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక దాంతోపాటు భారీ మెజార్టీ దిశగా దాదాపుగా 5వ రౌండ్ మూసేసరికి 40,000 ఓట్ల పైచిలుకుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే ఆధిక్యంలో కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎటు చూసినా కూడా అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ఒకసారి మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎవరు